ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా తెలవాల్సిన విషయం ఉంది. నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ మీకు YRTV Telugu news channel కనబడుతుంది కదా, దీన్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. వాస్తవాల ప్రతిదృశ్యం మన YRTV కాబట్టి. ఇక ఇక్కడ ఒక్కసారి చూడొచ్చు, ఇక్కడ ఏముందన్నా ఒక్కసారి ఇది చూపించు. మిషన్ భగీరథ నీళ్లు రాక భగీరథ ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? కోమరం భీం ఆసిఫాబాద్ జిల్లా దహేగాం మండలం చంద్రపల్లి పంచాయతీ పరిధిలోని పీకల గూడెం గ్రామస్తులు మిషన్ భగీరథ నీళ్లు రాకపోవడంతో తాగునీటికి తన్లాడుతున్నారు. ప్రమాదకరంగా ప్రవహిస్తున్న ఎర్రవాగును దాటి మధ్యలో ఉన్న దివికి వెళ్లి చెలిమెల నీరు తెచ్చుకోవాల్సిన దుస్థితి నెలకొంది. మహిళలు ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులను దాటి బిందెలతో నీరు తెచ్చుకుంటున్న అధికారులు పట్టనట్టు వ్యవహరించడంపై తీవ్రమైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మిషన్ నేను అందుకే చెప్తా ఉన్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఏంది అంటే భగీరథ ప్రయత్నం ఏంది? ఈరోజు మనకు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు దాన్ని, నేనేమంటున్నానంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీని ఏదో విమర్శించుడు, బీఆర్ఎస్ పార్టీని ఏదో వెనుకొచ్చే పరిస్థితి లేదు. చాలా క్లియర్గా ఏంటి ఇక్కడ ఎపిసోడ్ అంటే, నాడు పరిపాలించింది ఇదే రాజకీయ నాయకులకు సంబంధించి, వాళ్ళేమో వేరే చంద్రగ్రహమో అంగారక గ్రహమో లేకపోతే కుజుడో గురుడో గ్రహాల నుంచి దిగివచ్చి పరిపాలించలే, మన వాళ్ళే పరిపాలించిలు, మన రాజకీయ నేతలే పరిపాలించరు. మరి అలాంటప్పుడు పరిపాలన వ్యవస్థ మళ్ళీ పాత అంటే గత ప్రభుత్వం ఏదైతే సక్రమంగా అందించిందో వాటిని ఎందుకు అందించలేకపోతున్నారు అనేది ఒక ప్రశ్నగా ఉత్పన్నమవుతున్నది. ఈరోజు ఈ ప్రజల ఇక్కడ ఉండే బిడ్డలందరూ ఎందుకు ఆ ఉధృతికి అంటే నీళ్లు కండ్ల ముంగటున్నాయి, అదే నీళ్ళని దాటుతున్న పరిస్థితి, కానీ తాగడానికి బుక్కెడు నీళ్లు దొరకని పరిస్థితి కనబడుతుంది. ఉధృతంగా ఎర్రవాగు ప్రవహిస్తున్నది ఈడ, అయినా కూడా మహిళలు బిందెలతో నీళ్లు వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే సమస్య ఏ తీవ్ర స్థాయిలో ఉంది అక్కడ గిరిజన పల్లెలలో, గిరిజన గ్రామాలలో అనేది తెలవాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే చాలా వరకు కూడా ఇప్పుడు వాళ్ళు కలుషిత నీళ్లు తాగితే ఏంది ఆడ పరిస్థితి, వాంతులు, విరోచనాలు, అనారోగ్య సమస్యలు వస్తే అక్కడ డాక్టర్లు అందుబాటులో ఏంది, ఆడ పరిస్థితులు ఏంది. నిన్న మొన్నటి వరకు చూసినాం, ఒక డాక్టర్ 15 కిలోమీటర్లు అడవులలో నడుచుకుంటూ వెళ్ళి వైద్యం అందించిన పరిస్థితి కనబడింది. అంటే గిరిజనులకు సంబంధించి ఇప్పటికీ కూడా అసౌకర్యాలతోనే వాళ్ళు కొట్టుమిట్టాడుతున్నారు. వాళ్ళకు కనీసం సౌకర్యాలు కల్పించలేని పరిస్థితులలో మనం ఉన్నది అనేది క్లియర్ కట్గా కనబడుతుంది. సో ఇక్కడ ప్రభుత్వానికి నేను చెప్పేది ఏంది అంటే, ఇంకా ఎన్ని రోజులు మనం ఆధునిక యుగంలో ఉన్నాం, మనం రాకెట్లను ఇతర గ్రహంలోకి పంపిస్తున్నాం. ఆఖరికి ఆ హైదరాబాద్లోని హైటెక్ సిటీ కానీ టీ హబ్ కానీ లేదా మణికొండ కానీ ఆ పరిసర ప్రాంతంలోకి వెళ్తాం. నిజంగా హైదరాబాద్లో ఉన్నామా లేకపోతే అమెరికాలో అంటే అక్కడ ఉండే పరిశ్రమలు కానీ అక్కడ ఉండే కంపెనీలు కానీ అట్లా కనబడదు. మరి ఇంకా కూడా వీళ్ళ గోస ఏంది, ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవట్లేదు? వీళ్ళు ఇంకా ఎన్నాళ్ళు ఈ విధంగా బిందెలతో మగ్గాలే, ఎన్నాళ్ళు ఇట్లా ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులు దాటి వాళ్ళ ప్రాణాల మీదకి తెచ్చుకోవాలి, ఇంకా ఎన్నాళ్ళు? గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం, ప్రభుత్వానికి ఏమున్నది? అడ్మినిస్ట్రేషన్ తెలవాలి అని అందుకే చెప్తాను నేను. అడ్మినిస్ట్రేషన్ తెలిసిన వ్యక్తి అయితే, పరిపాలన తెలిసిన వ్యక్తి అయితే, పరిపాలనకు సంబంధించి ఏ లోటుపాట్లు జరుగుతున్నాయి, గత ప్రభుత్వం ఏం అమలు చేసింది, ఈ ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతున్నది అనేది క్లియర్ కట్గా అప్పటి తెలంగాణ ప్రాంత బిడ్డలకు అర్థమైంది.